40 ఇయర్స్ ఆఫ్ ఎక్స్పీరియన్స్లో ఎన్నో చూస్తుంటారు ఇట్లాంటి ఇన్సూరెన్స్ ఇవన్నీ. మీరు డీల్ చేసిన వాటిల్లో అరే ఇది ఏంటి, దీన్ని కూడా ఇట్లా వేస్తారా అని అనిపించిన సిచ్యువేషన్స్ ఏంటి?
మీకు ఈ మధ్యకాలంలో నేను చూసిన ఘోరమైన కేసులు చెప్తాను. ఓ పెద్ద మనిషి వాళ్ళ ఫాదర్కి 2015 నుంచి ఇన్సూరెన్స్ తీసుకుంటున్నాడు, ఫాదర్ మదర్కి. 2020లోనో 21లోనో ఒక కంపెనీ నుంచి ఇంకో కంపెనీకి మారాడు. వాళ్ళ మదర్కి 2017లో క్యాన్సర్ వచ్చింది, breast cancer. Company claim settle చేసింది, పాత కంపెనీ. కొత్త కంపెనీలోకి వచ్చాక వాళ్ళ ఫాదర్ సిక్ అయ్యాడు, కేర్ హాస్పిటల్లో జాయిన్ చేశాడు. కంపెనీ వారు మేము క్లెయిమ్ ఇవ్వం పొమ్మన్నారు, క్యాష్లెస్ ఇవ్వమన్నారు. ఈయన కింద మీద పడి మొత్తం మీద 13.5 లక్షలు ఖర్చు పెట్టాడు 10 రోజుల్లో. చివరికి వాళ్ళ ఫాదర్ చనిపోయాడు. రీయింబర్స్మెంట్కి పోయాడు. వారు 2017లో మీ మదర్కి బ్రెస్ట్ క్యాన్సర్ వచ్చిన విషయం మాకు చెప్పలేదు కాబట్టి మేము ఈ క్లెయిమ్ ఇవ్వం పొమ్మన్నారు.